రక్షణ ధర్మశాస్త్రం గురించి మాట్లాడతా ఈ అధిపతి ఆశ్రితుని ఒడంబడిక గురించి చెప్తా ఉన్నాను. సుజరెన్ వాజల్ ట్రీటీ అని ఆ టైంలో అక్కడున్న జియో పొలిటికల్, అక్కడున్న పరిస్థితులు, అక్కడుండే చట్టాల్ని వాటిని దేవుడు తీసుకుని వాటిల్లో నుంచి తన రక్షణ కార్యాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడని. ఇట్లానే ఎందుకు చదవాలా బైబిలు అంటే, ఇంత ఇంతకు చదవాల్సిన అవసరం ఉందా? దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఆయన్ని విశ్వసిస్తే మనం కూడా ఆ రక్షణ మార్గంలోకి, ఆ శాశ్వత జీవితంలోకి వెళ్ళిపోతాం కదా అన్న ఆలోచన మనం సింపుల్గా చూసుకోవచ్చు కదా. ఇట్లాంటి ఈ కాన్సెప్ట్స్ అన్నీ ఎందుకు ఉంచాలి అన్నది క్వశ్చన్ అయితే, దేవుని యొక్క రక్షణ ఏ రకంగా ఉంటుందో, ఆయన రక్షణ ప్రణాళిక ఏ రకంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేవుడు మనిషి బుద్ధిని మాత్రమే మార్చడం కాదు, పాపిని మాత్రమే మార్చడం కాదు. ఈ చెడిపోయిన బుద్ధి కలిగిన మానవుడు, పాపిగా ఉన్న ఈ మానవుడు వాడు చేసిన చండాలాన్ని మొత్తాన్ని సరిచేసి దేవుడు మనిషితో పాటు ఈ సృష్టిని మొత్తాన్ని పునరుద్ధరించబోతా ఉన్నాడు, పునరుద్ధరిస్తూ ఉన్నాడు. పోతా ఉంటాం కాదు, God is renewing the entire creation. ఇది గమనించండి. రక్షణ అనేది కేవలం రక్షణ కార్యం కేవలం మనుషులతో, నా బుద్ధి దగ్గరే, నా నా స్వభావం మారటం దగ్గరతోనే అనుకుంటే కాదు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి చూస్తే ఏముంటుంది? మనుష్య కుమారుల యొక్క ప్రత్యక్షత కొరకు ఈ సృష్టి మిగులు ఆశతో కనిపెడుతుందంట. ఎందుకంటే మనుష్య కుమారులు పొందబోవు ఆ మహిమగల స్వాతంత్రం తాను కూడా పొందుకోవాలని. ఈ క్రియేషన్ కూడా మనకొచ్చి మనకు ఎట్లాంటి ఫ్రీడమ్ అయితే దేవుడు ఇస్తా ఉన్నాడో అట్లాంటి ఫ్రీడమ్, అటువంటి విడుదలని ఈ సృష్టి కూడా పొందుకోవాలని ఎదురు చూస్తుంది అన్న విషయాలు. మేబీ నైన్టీన్త్ వర్స్ కాదు, twenty twenty one twenty two వర్సెస్లో మనకు ఆ మాట కనిపిస్తుంది రోమన్స్ ఎయిత్ చాప్టర్లో. సో దేవుని యొక్క రక్షణ కార్యం, నేను నా ఇంట్లో వాళ్ళు, నేను నా బుద్ధి మారి నా ఇంట్లో వాళ్ళు కొంచెం మారి మనం ఏదో ఒక రోజు చచ్చిపోతే పరలోకానికి వెళ్ళిపోయి దేవుడి దగ్గర ఉండిపోవడం అది కాదు. దేవుడు అదొక్కటి చేయట్లా.
చెడిపోయిన మనిషిని మారుస్తానే, మానవుడి మానవుడి యొక్క స్వభావాన్ని బాగు చేస్తానే, మానవుడి ద్వారా ఈ సృష్టిలో జర అంటే మానవుడు చేసిన ఈ చండాలం మొత్తాన్ని కూడా దేవుడు సరిచేస్తా ఈ సృష్టిని మొత్తాన్ని కూడా పునరుద్ధరించబోతా ఉన్నాడు. ఆయన పునరుద్ధరిస్తూ ఉన్నాడు. ఆయన చేస్తున్న కార్యాలు ఇవి. సో మానవుణ్ణి దేవుడు యాక్చువల్గా దేనికోసం సృష్టించాడు? ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు మనం చదివితే ఆయన స్వరూపంలో ఆయన పోలికలో ఏలుబడి చేయడానికి, అంతే కదా. భూమిని లోబర్చుకుని దాన్ని ఏలుబడి చేయడానికి. ఎలా? ఆయన స్వరూపంలో ఆయన పోలికలో. మానవుడు చేసిన పాపం ఏంటి? దేవుణ్ణి బిట్రే చేసి, దేవునికి నమ్మక ద్రోహం చేసి, దేవుని స్వరూపాన్ని దేవుని పోలికను మాత్రం పోగొట్టుకున్నాడు. కానీ వాడికి ఇచ్చిన గిఫ్ట్స్ని, ఏంటా గిఫ్ట్? పరిపాలన చేసే సామర్థ్యత కదా. మిగతా జంతువులకి లేని, అంటే మిగతా జంతువులు కూడా కమ్యూనికేట్ చేసుకుంటాయి, కానీ మిగతా జంతువులకి లేని మానవుడికి మాత్రమే ప్రత్యేకంగా ఇచ్చిన ఈ గిఫ్ట్ భాష, మాట్లాడటం, మనం మనలా కన్వే చేసుకోగలటం. ఇది ఎందుకు? ఇది దేవుడు మనిషికి కొన్ని చా స్పెషల్ గిఫ్ట్స్ ఇచ్చాడు. ఎందుకు అనంటే మన బాధ్యత దేవుని స్వరూపంలో దేవుని పోలికలో ఈ భూమిని స్వాతంత్ర లోబర్చుకుని ఏలుబడి చేయడం. అయితే మనం దేవుని పోలిక దేవుని స్వరూపాన్ని పోగొట్టుకున్నాము, మనం పాపం చేసాము, నమ్మక ద్రోహం చేసాము. దేవుడు మ చెప్పిన మంచి చెడ్డలు కాకుండా మనకేది నచ్చిందో, మనకేది మంచిదో, మనకేది చెడ్డదో మనం డిసైడ్ చేసుకుంటూ ఆ పని చేసాము. చేసి ఏం చేస్తున్నామంటే దేవుడికి ఒక్కడికే దూరం అయిపోతే ఒక రకంగా ఉండేది, దేవుడికి దూరం అవుతా మన స్వార్థాన్ని మనం వెతుక్కుంటూ వెళ్తా దేవుడిచ్చిన గిఫ్ట్స్ని వాడుకుంటా స్వార్థపూరితమైన పరిపాలన చేయడం మొదలుపెట్టాం మనుషులుగా. నిన్న ఏదో ఒక డాక్యుమెంటరీ చదువుతా ఉన్నా, తమిళనాడులో గవర్నమెంట్ ఆర్డర్ ఉన్న అటవీ ప్రాంతంలో మూడు వందల స్క్వేర్ మీటర్స్ కంటే ఎక్కువ కన్స్ట్రక్ట్ చేయకూడదు అని గవర్నమెంట్ ఆర్డర్ ఉన్న, చట్టం ఉన్న, ఆర్డర్ మాత్రమే కాదు లా చట్టం ఉన్న ఆరు వేల ఐదు వందల ఎకరాల స్థలాన్ని ఆక్యుపై చేసుకుని ఏనుగుల్ని, అంటే ఏనుగులు తిరిగే ప్రాంతం అదంతా, వా ఆ వాటిని చాలా తెలివిగా కరెంటు ఫెన్సింగులు పెట్టి ఏనుగుల్ని చంపేసి కోర్టు కూడా తీసేయమని ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అధికార బలంతో పక్కన పెట్టి ఈ లోపల ప్రభుత్వాలు మారి కట్టుకున్న దాన్ని రెగ్యులరైజ్ చేయగలిగే చట్టాలని తీసుకొచ్చి అక్రమంగా కట్టుకుని అక్కడున్న వన్యప్రాణులకు మాత్రమే కాకుండా ఆదివాసీ తెగలు ఉంటారు కదా, తెగలోళ్ళని కూడా పక్కకు దోసేసి ఆరు వేల ఐదు వందల ఎకరాలు మానవుడు వాడి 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 స్వార్థంతో చట్టాల్ని మార్చి ఆక్యుపై చేసుకున్న ప్లేసులు. నేను పేర్లు చెప్పట్లా, కానీ జరుగుతుంది. సో మానవుడు దేవుని స్వారూప్యాన్ని, దేవుని పోలికను పోగొట్టుకున్నాడు, దాన్ని పక్కన పెట్టాడు, పోగొట్టుకోవాలి కావాలని వదిలేశాడు. డెలిబరేట్ చాయిస్ అది. ఆడు ఆడు పొరపాటున పోవడం కాదు, నాకు ఆ పోలిక వద్దు, దేవుడికి ఏది నచ్చుద్దో, దేవుడికి ఏది కరెక్టో, దేవుడికి ఇష్టమైన ఇష్టం వచ్చినది అది నేను చేయను, నాకేది నచ్చుద్దో, నాకేది సుఖంగా ఉంటుందో, నాకేది మంచిగా ఉంటుందో, నాకేది చెడ్డగా ఉంటుందో అదే చేస్తా. అంతే కదా. మనం నిద్ర లెగిసే దగ్గర నుంచి ఎప్పుడు లెగవాలా, ఎప్పుడు లెగకూడదు, చర్చికి వెళ్ళే విషయంలో ఏ టైంకి వెళ్ళాలో, ఏ టైంకి వెళ్ళకూడదు, మనం చేసే ప్రతి దాంట్లో ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది నా కన్వీనియన్స్, నాకు నచ్చిన దాంట్లో మనం చేస్తాం, కానీ దేవుడికి నచ్చింది మనం చేయంగా చేయంగా. సో అట్లా మానవుడు డెలిబరేట్గా దేవుని స్వ స్వరూప్యాన్ని పోగొట్టుకున్నాడు, వదిలేశాడు. స్వార్థంతో వాడేం చేస్తున్నాడంటే ప్రతిదాన్ని హ్యాండిల్ చేయడం మొదలుపెట్టాడు. దేవుడిచ్చిన అడ్మినిస్ట్రేషన్ గిఫ్ట్ను వాడతా ప్రతిదాన్ని వాడు స్వార్థంతో చట్టాలు చేసుకుంటా, పుస్తకాలు రాసుకుంటా, దేవుడిచ్చిన గిఫ్ట్స్ను వాడుకుంటా, బలం ఉన్నవాడు, అధికారం ఉన్నవాడు, డబ్బులు ఉన్నాడు, బలం లేనోళ్ళని, అధికారం లేనోళ్ళని, డబ్బులు లేని వాళ్ళందరినీ గందరగోళంగా అప్రెస్ చేయడం మొదలుపెట్టాడు, అణిచివేస్తూ ఉన్నాడు. వాడు కొన్ని సిస్టమ్స్ డెవలప్ చేసుకున్నాడు మనిషి. వాడు కొన్ని కొన్ని పద్ధతుల్ని, కొన్ని సిస్టమ్స్ని, కొన్ని విధానాల్ని డెవలప్ చేసుకున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ చెడిపోయిన మనిషిని బాగు చేయడం మాత్రమే కాదు, ఆ మనిషి, చెడిపోయిన మనిషి వాడు డిజైన్ చేసుకున్న వ్యవస్థలు ఉన్నాయి చూసారా, వాడు డిజైన్ చేసుకున్న వ్యవస్థలు ఉన్నాయి చూసారా, వాటిల్ని కూడా మారుస్తున్నాడు దేవుడు.
సో బైబిల్ ఏం చేస్తుందంటే మానవుడు వాడి స్వార్థంతో ఏర్పాటు చేసుకున్న ఆ సిస్టమ్స్ అన్నిటినీ, మానవుడు వాడి స్వార్థంతో ఏర్పాటు చేసుకున్న సిస్టమ్స్ అన్నిటినీ బైబిలులో దేవుడు దాన్ని టేక్ ఓవర్ చేసి ఆ సిస్టంలో ఉన్న మానవుడు యొక్క ఆ స్వార్థపుతనాన్ని తీసివేసి ఆ సిస్టమ్స్ని కూడా దేవుడు మారుస్తున్నాడు. మానవుడిని వాడు బుద్ధి మార్చడంగా మాత్రమే కాదు, ఈ సృష్టిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? పునరుద్ధరిస్తున్నాడు. సింపుల్ ఎగ్జాంపుల్, చాలామంది నన్ను ఏమడిగేవాళ్ళు అంటే, ఇప్పుడు అంత ప్రేమ కలిగిన దేవుడు బానిసత్వాన్ని ఎట్లా ఎంకరేజ్ చేశాడు బైబిల్లో? యజమానుడు లోబడమని దాసులకి, బానిసలకి బానిసత్వాన్ని డైరెక్ట్గా తీసేసినట్టు మనకు ఎక్కడ బైబిల్లో కనిపించదు. లోబడమని ఉంటుంది. ముష్కరులైన అధికారులకు సైతం లోబడమని ఉంటుంది. మరి అంత గొప్ప దేవుడు, అన్ని గొప్ప గొప్ప విలువలు మాట్లాడిన దేవుడు మరి బానిసత్వాన్ని ఎట్లా? ఆహా, బానిసత్వం అన్న వ్యవస్థ మానవుడు వాడు స్వార్థంతో తీసుకొచ్చింది. దాన్ని బైబిల్ ఏం చేసింది? దేవుడు పట్టుకున్నాడు దాన్ని తీసుకొచ్చి ఏం చేశాడంటే ఆ ఆ వ్యవస్థని దేవుడు మార్చాడు. ఎలా మార్చాడు? లోబట్టం బానిసకు నేర్పిస్తూ ఉన్నాడు. బానిసను కూడా తోటి మనిషిలాగా చూసి ప్రేమించే తత్వం యజమానికి నేర్పిస్తూ ఉన్నాడు. బానిసత్వంలో బానిస విలువ లేనోడు, బానిస హక్కు లేనోడు, బానిస అధికారం లేనోడు. బానిసత్వంలో యజమాని హక్కున్నోడు, అధికారం ఉన్నాడు, ఈడు గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేనోడు. ఇది వీడి డిజైను. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే, మీకు ఫిలోమోనుకు రాసిన పత్రిక అదే మాట్లాడుతుంది. సో దేవుడు ఏం చేస్తున్నాడు? అరే ఆ వాడు నీ బానిస బానిసత్వాన్ని తీసుకుని ఆ వ్యవస్థలో దేవుడు మానవుడి యొక్క ఆలోచన విధానాన్ని, వ్యవహరించే విధానాన్ని మారుస్తున్నాడు. మార్చడం వల్ల ఏమవుతుంది? బానిస యజమాని ఈడు ఈడిని ప్రేమించడు, ఈడిని ప్రేమించడు, ఈడిని తిట్టుకుంటా ఉంటాడు, ఈడి ఈడిని తక్కువగా చూస్తూ ఉంటాడు. అట్లాంటిది ప్రేమించి లోబడటం వీడికి నేర్పిస్తా, వీడిని కూడా బానిసని ప్రేమించి వాడిని కూడా మనిషిలాగా చూడటం నేర్పిస్తూ ఉంటే ఒక పాయింట్ ఆఫ్ టైంకి వెళ్ళేటప్పటికి ఆ వ్యవస్థ యొక్క రూపురేఖలు మారి ఒక యజమాని వాడికి పని ఉంది, వాడి దగ్గర పని చేయడానికి ఇంకోటి వచ్చాడు. వీడికి ఎంత వాల్యూ ఉంటుందో పని చేసేవాడికి అంతే వాల్యూ ఉంటుంది. వీడికి ఎంత విశ్రాంతి అవసరమో పని చేసేవాడికి కూడా అంతే విశ్వాస విశ్రాంతి అవసరం. వీడికి వాడితో పని చేసుకోవడం వల్ల ఎంత లాభం వస్తుందో పని చేసేవాడికి వీడి దగ్గర ఉండటం వల్ల కూడా, ఇందాక రమేష్ చెప్తా ఉన్నాడు కదా, దేవుడు అంటే ఒకడికి పని ఉంది, వాడు ఒక్కడే చేసుకోలేడు, ఇంకోటి పనిలో పెట్టుకోవడం తప్పు కాదు. పనిలో పెట్టుకున్న వాడిని ఏ రకంగా వీడు ట్రీట్ చేస్తున్నాడో, పనిలోకి వెళ్ళినవాడు పరిస్థితి ఎట్లుందో అనేది ఇంపార్టెంట్. సో దేవుడు ఏం చేస్తున్నాడు? మానవుడు డిజైన్ చేసుకున్న ఒక భయంకరమైన బానిస వ్యవస్థని దేవుడు తీసుకుని ఆ వ్యవస్థను కూడా దేవుని యొక్క విలువలతో, దేవుని యొక్క ఆలోచనలు, దాని యొక్క షేప్ మారుస్తున్నాడు. మార్చడం వల్ల ఏమైంది? అదొక బ్యూటిఫుల్ సిస్టమ్గా, అట్లాంటి సిస్టమ్ మారటం బట్టే కదా యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ ప పరిస్థితులు మారుస్తున్నారు. కానీ యాక్చువల్గా పని అవసరమైనోడు పని చేయగలిగినోడు ఇద్దరు కలిసి ఉంటేనే కదా ఇద్దరు కలిసి బతకగలగడానికి ఆస్కారం ఉండేది. ఆ రిలేషన్షిప్ని చాలా బ్యూటిఫుల్గా దేవుడు మార్చుకుంటూ తీసుకొస్తున్నాడు. సో అట్లానే ఈ అధిపతి ఆశ్రితుని ఒడంబడిక, ఇది ఆ టైంలో అక్కడ ఉన్న ఒక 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 విధానాన్ని దేవుడు తీసుకుని, అంటే భూస్వామి ఆడి దగ్గర బతకడానికి వచ్చినోడిని ఎక్స్ప్లాయిట్ చేసి వాడి మీద అధికారాన్ని చలాయించి భూమి నాది కాబట్టి నా దగ్గర బతికేవాడివి నువ్వు ఇట్టానే బతకాలా అని శాసించే ఒక భూస్వామి వ్యవస్థను దేవుడు తీసుకుని, ఆ భూస్వామి వ్యవస్థని దేవుడు ఏం చేస్తున్నాడు? దాంట్లో నుంచి మార్పులు తీసుకొచ్చి ఉన్నవాడు లేనివాడు కలిసి ఒక చోట బ్రతికి సంతోషంగా విశ్రాంతిలో బ్రతకగలిగే ఒక వ్యవస్థలాగా దాన్ని మార్చడానికి లోకానుసారంగా ఉన్న వ్యవస్థను ఆయన ఏం చేస్తున్నాడు? బైబిల్ బైబిల్లోకి నిబంధన ఫామ్లోకి తీసుకొచ్చి శాశ్వతమైన విశ్రాంతితో కూడిన నిత్య జీవము అదే వ్యవస్థ క్రమంలో దేవుడు తీసుకొచ్చేస్తున్నాడు. మిషనరీసుగా మిషనరీస్ చేసిన పనులు కూడా ఇయే. వాళ్ళు కేవలం మనుషుల్ని పరలోకానికి తీసుకెళ్ళటానికి వచ్చి వాక్యం చెప్పి చెప్పి తీసుకెళ్ళట్లా. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏం చేశారు ఇక్కడికి వచ్చినప్పుడు? ప్రతి వ్యవస్థను మార్చడానికి ప్రయత్నం చేశారు. పాడి ఆవుల్ని గేదెల్ని ఎట్లా పెంచుకోవాలో, వాటి వల్ల ఎలా బ్రతకాలో తెలియనప్పుడు అగ్రికల్చరల్ యూనివర్సిటీస్ని స్టార్ట్ చేశారు.
చదువు విషయంలో, భాష విషయంలో, ప్రతి దాంట్లో వాళ్ళు రిఫర్మేషన్ తీసుకొచ్చి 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 ప్రతి ఒక్కటి చర్చ్ ఏం చేస్తూ ఉండిందంటే మార్చుకుంటా మార్చుకుంటా మార్చుకుంటా. అంటే కుటుంబ వ్యవస్థ, స్త్రీకి హక్కు ఉండేది కాదు, స్త్రీ ప్రాపర్టీ పురుషుడికి, స్త్రీకి సాక్ష్యం చెప్పే అధికారం లేదు, స్త్రీ సాక్ష్యం చెల్లదు, స్త్రీకి ఓటు హక్కు లేదు, ఓటేసే అధికారం లేదు. ప్రతి వ్యవస్థని ఏం చేసింది బైబిలు? ప్రతి వ్యవస్థలో దేవుని యొక్క విలువల్ని ఇన్స్టాల్ చేసుకుంటా ప్రతి వ్యవస్థని బైబిల్ తీసుకోవడం, దాన్ని మార్చడం, ప్రతి వ్యవస్థని బైబిల్ తీసుకోవడం, మనిషిని మార్చడం, మనిషి దేంట్లో అయితే ఉన్నాడో ఆ వ్యవస్థను మార్చడం, ఆ మార మారుతున్న వ్యవస్థ ద్వారా మానవుడిని జీవిస్తున్న ఆ సమాజాన్ని మార్చడం బైబిల్ చేస్తున్న పని. నాకు నేనేదో రక్షించబడి నేను నా పిల్లల గురించి నా గురించి నేను మాట్లాడుకుని ఏదో ఒకరోజు పరలోకానికి వెళ్ళిపోవడం అది కాదు బైబిల్. నేను మారాలా, నా బుద్ధి మారాలా, నేను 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 ఒక వ్యవస్థలో నేనున్నప్పుడు నా ద్వారా వ్యవస్థ మారాలా, వ్యవస్థలు మారుతున్నప్పుడు నేనున్న సమాజం మారాలా, సమాజం మారటం వల్ల ఈ సృష్టి కూడా మారాలా. అది దేవుని యొక్క ప్రణాళిక. రక్షణ ప్రణాళిక నా అంతరంగంలో నా హృదయంలో మొదలయ్యి నాలో ఉన్న చీకటిని, నాలో ఉన్న తప్పుడు బుద్ధిని బాగు చేస్తా, నేను హ్యాండిల్ చేస్తున్న సిస్టమ్స్ని బాగు చేస్తా, ఆ సిస్టమ్స్ ద్వారా ఎఫెక్ట్ అయిన సొసైటీని బాగు చేస్తా, మానవ జాతిని బాగు చేస్తా. మానవ జాతి బాగోవడం ద్వారా సృష్టి మొత్తాన్ని బాగు చేయడం అన్నది బైబిల్లో పని, బైబిల్లో దేవుడు చేసే రక్షణ కార్యం. సో మనం దాన్ని ఒక చిన్న దాంట్లోకి ఇట్లా కన్ఫైన్ చేసి పెట్టి మనం ఏదో మనం రక్షించబడ్డామా, ముక్కు నోరు మూసుకుని మూసుకు పరలోకానికి వెళ్ళిపోయామా అన్న కాన్సెప్ట్ అసలు బైబిల్ది కాదు. అది ఎప్పుడైతే వచ్చిందో మిషనరీ వ్యవస్థ చచ్చిపోయింది. నేను నా ఇల్లు నా పిల్లలు నేను నేను దీవించబడాలా, నేను సుఖంగా బతకాలా, హల్లెలూయా అనుకోవాలా, కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలా, నా పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకోవాలా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి పిల్లలు పుట్టాలా, సంపాదించిన ఆస్తి పంచిపెట్టి నేను పరలోకానికి వెళ్ళాలా. మిషనరీ వ్యవస్థ చచ్చిపోయింది అక్కడితో. దేవుడు ప్రతిదాన్ని బ్యూటిఫుల్గా ట్యూన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మనం ఈ ఈ ఈ నాన్న అది నేను మారుస్తున్నప్పుడు కొంచెం మార్చడానికి ట్రై చేయండి. అధిపతి సుజరేన్ అన్నవాడు ఒక చిన్న భూగో భౌగోళిక ప్రాంతానికి రాజు. ఇది నేను దీని గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం కదా. ఆశ్రితుడు వ్యాజల్ అన్నవాడు ఏంటంటే వాడి దగ్గర బ్రతకడానికి వచ్చినాడు.
వాడి మీద ఆధారపడుతున్నాడు. వాడి గురించి వీళ్ళిద్దరి మధ్యలో జరిగే ఒప్పందం. ఈ జరిగే ఒప్పందం గురించి నేను మీకు మాట్లాడుతున్నప్పుడు దీని దీని స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందో నేను లాస్ట్ టూ వీక్స్ నుంచి చెప్తున్నా. దీంట్లో కొన్ని నియమాలు చాలా ఎసెన్షియల్ నియమాలు ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్యలో జరిగే ఒడంబడికలో ఎసెన్షియల్ రూల్స్ కొన్ని ఉంటాయి. ఆ రూల్స్లో మొట్టమొదటిది ఏంటిది అంటే ప్రేమించటం, To Love. బైబిల్లో మనకి రెగ్యులర్గా కనిపించే మాట ప్రేమించటం. మన బైబిల్ గ్రంథాలు తీద్దాం నిర్గమ, ఎందుకంటే ఈ ప్రేమించటం అన్నది, దేవుణ్ణి ఎరగటం అన్నది, ప్రేమించటం అన్నది అటు లోకంలో ఆ టైంలో ఉన్న ఆ ఒడంబడిక ఉంది చూసారా, ఆశ్రితుడు అధిపతి ఒడంబడిక, దానికి బైబిల్లో ఉన్న నిబంధనలకి రెండింటికి ప్యారలల్స్ కనిపిస్తూ ఉంటాయి మనకు కంటిన్యూస్గా. చూడటానికి ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండం పదిహేను అధ్యాయం పదమూడవ వచనం చదువు నాన్న.
నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి.
అక్కడ నీ కృపచేత అన్నది చూసారా, ఇంగ్లీష్లో చూసినప్పుడు you have led in your steadfast love, hesed అన్న మాట ఉంది. హెసెడ్ గురించి మనం చాలాసార్లు నేర్చుకున్నాం హెబ్రీ భాషలో. హెసెడ్ అంటే ఏంటంటే నిబంధనలో దేవుడు మన పట్ల చూపించే నిబద్ధత, ప్రేమ. నిబంధనలో ఒక రిలేషన్షిప్లో దేవుడు మన పట్ల చూపించే ప్రేమతో కూడిన నిబద్ధత, ప్రేమతో కూడిన కమిట్మెంట్. అంటే ఒక రిలేషన్షిప్లో ఒక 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 రిలేషన్షిప్లో ప్రేమతో కూడిన కమిట్మెంట్ ఉంటుంది చూసారా, ప్రేమగా కమిట్ అవడం, ఆ ప్రేమతో ఉన్న కమిట్మెంట్ని హెసెడ్ అంటారు. దాన్ని కొన్ని కొన్నిసార్లు ప్రేమ అని, కొన్ని కొన్నిసార్లు కృప అని అట్లా ట్రాన్స్లేట్ చేశారు. ఇంగ్లీష్లో స్టెడ్ఫాస్ట్ లవ్, లవింగ్ కైండ్నెస్ అని, కొన్ని బైబిల్స్లో లవింగ్ కైండ్నెస్ అన్న మాట ఉంటుంది. హెబ్రీ భాషలో హెసెడ్ అన్న మాట ఉంది. సో దేవుడు మీరు ఇందాక నేను చెప్తున్న దాంట్లో మీకు అక్కడ ఇద్దరికి ఇది చెల్లుతుంది. ఈ నియమాలు ఇద్దరి వైపు ఉంటాయి. అధిపతి ప్రేమించాలా స్థలం ఇచ్చేవాడికి, వాళ్ళ మీద ఆధారపడి ఆశ్రితుడు ప్రేమించాలా. సో దేవుడు ఆ నిబంధనలో తన పార్ట్ ఎట్లా చెప్తా ఉన్నాడు మనకి అని అంటే, నీవు విమోచించిన ఈ ప్రజలు ప్రేమతో నిబంధనలో నీకున్న కమిట్మెంట్ను బట్టి తోడుకొని పోతివి అంటున్నాడు.
వాళ్ళతో నీకున్న రిలేషన్షిప్, ఆ రిలేషన్షిప్లో ప్రేమతో నువ్వు చూపించిన కమిట్మెంట్ని బట్టి వాళ్ళు నువ్వు తోడుకుని పోతివి, నీ బ బలము చేత వారిని పరిశుద్ధ ఆలయమునకు నడిపించితివి అంటున్నాడు. సో దేవుడు పని చేస్తున్నది దేన్ని బట్టి? నిబంధనలో నిబద్ధతతో కూడిన ప్రేమను బట్టి. ఒక రిలేషన్షిప్లో నిబంధనలో నిబద్ధతతో కూడిన కమిట్మెంట్తో కూడిన ప్రేమను బట్టి ఆయన అబ్రహాము సంతానంతో ఒక రిలేషన్షిప్ పెట్టుకున్నాడు. ఆ రిలేషన్షిప్ విషయంలో ఆయన నిబద్ధత కలిగి ఉన్నాడు, కమిట్మెంట్ కలిగి ఉన్నాడు. ఆ కమిట్మెంట్ పట్ల దేవుడుకున్న ప్రేమను బట్టి ఆయన ఏం చేశాడు? వాళ్ళని బానిసత్వంలోంచి తీసుకుని దేవుని ఆలయం దగ్గరికి నడిపించితివి అన్నాడు. అంటే దేవుడు ప్రేమని చూపించడం అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవుడు ప్రేమను చూపించడం కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వాళ్ళకి పదాజ్ఞలు ఇచ్చేటప్పుడు నీ దేవుడైన యెహోవాని నేనే, నేను తప్ప నీకు ఇంకెవరు ఉండకూడదు. ఇది రిలేషన్షిప్. నేను కాకుండా ఇంకెవడు ఉండకూడదు అని ఎట్టట్టు అంటాడు అంటే, పెళ్లి చేసుకున్న భర్త నేనే ఉండాలి నీకు భర్తగా, నేను కాకుండా ఇంకెవడు, నువ్వు చేసుకున్నంత మాత్రం నువ్వు ఒక్కడు అడిగితే ఎట్ట కుదురుద్దానంటే ఎంత చండాలంగా ఉంటుంది అది. ఆ రిలేషన్షిప్కి సంబంధించిన మాట ఇది. ఆయన ఏమంటున్నాడు? ఇరవై అధ్యాయంలో నిర్గమకాండంలోకి వెళ్దాం, ఐదో వచనంలో.
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
ఇంకొంచెం ముందుకు వెళ్దాం నాన్న. ఏలయనగా నీ దేవుడైన యెహోవా.
ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను
ఇంగ్లీష్లో ఏముంది? I the Lord your God am అన్న మాట ఉంది. దేవుడైన యెహోవా, యెహోవా లార్డ్ గాడ్ అని. లార్డ్ అన్న మాట, ప్రభువు అన్న మాట అప్పుడున్న ఆ చట్టాల్లో లీగల్గా అధికారికి వాడే మాట. I am the Lord your God అని. నేను దేవుణ్ణి, అట్ the same time ఈ నిబంధనలో ఈ రిలేషన్లో నేను నీకు ప్రభువుని, నేను అధిపతినని. సో ఏలయనగా నీ దేవుడైన యెహోవా నగు నేను,
రోషము గల దేవుడను.
ఎందుకు నేను కాకుండా ఇంకెవరిని ఉండకూడదు, ఎవడు ప్రతిమలు చేసుకోకూడదు.
నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
నన్ను ప్రేమించి, ప్రేమించటం అంటే అర్థం ఏంటి అంటే ఆ లీగల్ సిస్టంలో ఆయన అధిపతి ఇచ్చిన ఆజ్ఞలకి లోబడి ఉండటం.
ప్రేమించటం అంటే నేను ఇందాక చెప్తా ఉన్నాను కదా, రమేష్ కూడా గుర్తు చేస్తా ఉన్నాడు, అది వాస్తవానికి లీగల్ సిస్టమ్.